From uh, Begum Bazaar, and uh, I'm very glad to come here with Ojas ma'am. She's very wonderful, right, and she's a good know, beautiful, beautiful, very very sweet and popular. And uh, the sponsor is Moch sir. I'm very really happy with the Moksh, sir. He's uh, giving a good opportunity to us. We are uh, handling this all the and all. Alright, so thank, like so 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 oh, thank you so much. Well, and this well, thank you. so much, okay. Thank you. Just thank you. చాలా ఫ్యాపీగా ఉంటున్నాను నేను వచ్చానండి హైదరాబాద్ అది ఆర్కే అకాడమీ నేను ఎస్బైఎంఎస్ వాళ్ళతో కలిసి నేను ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాను సార్కి థ్యాంక్ థ్యాంక్ చెప్తున్నాను సిమ్లా చాలా బాగుంది చాలా బాగుంది అకాడమీ మోక్ష సార్ చాలా బాగా కండక్ట్ చేశారు సెమినార్ చాలా బాగుంది థ్యాంక్ యూ సో మచ్ ఓజర్స్ మ్యామ్ సెమినార్ సెమినార్కి అటెండ్ అయ్యాను చాలా బాగా చెప్తున్నారు మ్యామ్ టెక్నిక్స్ అయితే చాలా బాగా చెప్పారు సైమా వాళ్ళు కండక్ట్ చేశారు థ్యాంక్ యూ సైమా థ్యాంక్ యూ సార్ సీమా సార్ థ్యాంక్ యూ సీమా థ్యాంక్ యూ మోక్ష సార్ ఈ సెమినార్కి అటెండ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది నేను మల్లాపూర్ నుంచి వచ్చాను నాది ఆర్కే అకాడమీ మా అకాడమీలో మెక్ మా అకాడమీలో మెగప్ క్లాసెస్ అవి కూడా కండక్ట్ చేస్తాం అయితే మోక్ష సార్ కూడా మెగప్ క్లాసెస్ కండక్ట్ చేద్దాం మోక్ష సార్తో కలిసి మేము క్లాసెస్ కండక్ట్ చేయడానికి రెడీగా ఉంటాం థ్యాంక్ యూ సినిమానికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది నేను ఓజెస్ వేయడం కోసం కలిసి అంత దూరం నుంచి వచ్చాను వీళ్ళకి వచ్చిన తర్వాత నాకు చాలా నచ్చింది వచ్చేసరితో కలిసి వచ్చడానికి నేను కూడా రెడీగా ఉన్నాము తిరుపతిలో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాము స్టోర్కి వారు వచ్చేసి ఏం బ్యూటీ పార్లర్ అండ్ మేకప్ మేకప్ స్టూడియో అక్కడ అందరికీ నేర్పించడం అంత బాగా జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ సినిమా అవార్డ్స్కి థ్యాంక్ యూ సో మచ్ मीना देवी उमास मेकअप एंड मेहंदी एकेडमी फ्रॉम काकीनाडा हां मैंने काकीनाडा से हूं एसपीएमएस वाले कंडक्ट किए सीमा इ स्माइल ब्यूटी एक्स इंटरनेशनल फाइनेंस इंटरनेशनल सेलिब्रिटी पैनल एक्सप्लेन जैसा था निश्चित मैं मेंबर तो राह बोलत हूं अनंतमंती इवेंट्स हेर कियाला बहुत सारी धन्यवाद दी 100% फ्री सो मच अब यदाक हम कर रहा हूं सेमिनार लास्ट टाइम सेमिनार के फर्स्ट टाइम मैं आ रहा हूं बहुत मजा आ रहा है वाओ बहुत हे मेकअप रियली मॉडेल का अच्छे बिल्कुल निकालवाजो वाओ किती ब्युटीफुल इट्स अंडल मी मी अमित पेटन चालू आहे एनदकडे लास्ट प्रेत खाली होते इथं प्रॉब्लेम फेस इज चाले खूप छान दिसने छान वाटत आहे सर ओसी सर अगेन मी इस्टेबल लगे बोर्ड टू हेल्प आउट करत आहोत खूप छान दिसते आहे ओके ओके थैंक यू जरूरी okay. uh,

థ్యాంక్ యూ సో మచ్ అండ్ మనకి అఫీషియల్ స్వినీ మేకప్ స్టూడియో జైరాబాన్ నుండి సారీ స్టూడియోస్ వచ్చినందుకు చాలా హ్యాపీ ఎక్స్పీ ఎక్కువ నుంచి స్వినీ స్టూపర్ అఫిషియల్ స్వినీ మేకప్ స్టూడియో జైరాబాన్ నుండి सर चला हापी सै एक्सपो की मल्ली इतने स्टूडेंट्स तो रही है नैक्स्ट इंक वेसको चालंक यूं टाइम रिप्रेजेंटिंग वाइफ वाइफ जो है जो यंग फॉर एवर प्रमोट करता है यंग फॉर एवर इज बेसिकली आप दिल से यंग है आप बॉडी से यंग नहीं रहना है आप दिल से है वेलनेस वाइफ जो हेल्थ में है ब्यूटी में है लेजर में है जोमैट में है हम प्रमोट करते हैं यंग फॉर एवर प्लीज आइए विजिट अस एंड यू कैट ब्यूटीफुल्सपीरियंस देखें से मे का एंड मेकअप आर्टिस्ट And I am thankful to SEMA Beauty Expo. The first initiative to do so much good for the upcoming makeup artists, fashion artists. They are really doing a good job. Hats off to them for recognizing the talents in everyone and bringing forth all the talents. I wish all the best to SEMA Beauty Expo always. Thank you. Namaskar. ఎస్బిఎంఎస్ డైరెక్టర్ మనం గారు సైమా ఎక్స్పో ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ రోజు జరగబోతుంది ప్రతి ఒక్క మేకప్ ఆర్టిస్టు ఇక్కడికి వచ్చి చాలా నాలెడ్జ్ తెలుసుకో నాలెడ్జ్ తీసుకొని ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉంటుంది ఎందుకంటే మనకి మేకప్ మేకప్ ఇక్కడికి స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్ బిల్డ్ చేసుకున్న వాళ్ళు అవుతారు అంటే మై మెహందీ ఆర్ట్ వీళ్ళందరికీ చాలా మంచి ఆపర్చునిటీ ప్రతి ఒక్కరు ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క మేకప్ ఆర్టిస్టే కానీ మెహందీ ఆర్టిస్టే కానీ సూపర్ మామ్ ప్రోగ్రామ్స్ టాలెంట్ షో ఇవన్నీ ఇక్కడ తైమా మంచి షోను వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని కోవాల్సిందిగా కోరుతున్నారు ప్రతి ఒక్కరు ఇలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ સાયમા બ્યુટી એક્સપો ડાયરેક્ટર શ્રી પ્રતિમા રાજ एंड एक मेरी क्लासिक गार्डन से ही रोज साइना ब्यूटी एक्सपो इंस्टाग्राम चेस्ट सुना हूँ सो आई एम वेरी हैप्पी टू सू क्रिसमस प्राउड हियर एंड वी आर गेटिंग गुड सपोर्ट कर हूँ स्टूडेंट्स एंड हैदराबाद में जितने भी ब्यूटी पार्लर्स है ब्यूटी स्कूल्स है ट्रेनर्स है की तरफ से मेरे को बहुत अच्छा सपोर्ट मिलता है साइमा एक्सपो इसलिए हो रहा है कि यहाँ पर पूरे जितने भी डिटेलर डिस्ट्रीब्यूटर है सबको हम एक जगह लेके आके ब्यूटी इंडस्ट्री में दिस इज़ ए फस्ट दिस इज़ अ काइंड अस ఇది నేను హైదరాబాద్ రాకుండా సిద్ధ సెకండ్ ఇచ్చి అంతా ఐదు తోటలో వచ్చాను ఫస్ట్ టైం నేను రావడం కానీ చాలా నేర్చుకున్నాను అంటే చిన్న చిన్న మేకప్స్కి వెళ్తుంటాను కానీ ఇక్కడ చాలా టిక్స్ నేర్చుకున్నాను అంటే సింపుల్గా కూడా అంత హైగా నేర్చు చేయవచ్చు నేను ఇక్కడ నేర్చుకున్నాను థ్యాంక్స్ టు సెమినార్ హలో అండి నా నేమ్ సుధా అండి నేను మేకప్ ఆర్టిస్ట్గా కరీంనగర్లో నైన్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను సిద్ధి అకాడమీ రన్ చేస్తున్నాను ఈరోజు జరుగుతున్న ఎస్బీఎంఎస్ వంటి ప్రోగ్రామ్కి నా స్టూడెంట్స్తో నేను అటెండ్ అవ్వడం జరిగింది మొదటిసారి కండక్ట్ చేస్తున్న ఈ ప్రోగ్రామ్ ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది ఇంటర్నేషనల్ మేకప్ ఆర్టిస్ట్ రావడం కానీ అండ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ అండ్ వాళ్ళు చెప్పిన ట్విట్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి అంటే నేను మేకప్ ఆర్టిస్ట్గా నా స్టూడెంట్స్కి ఎలాంటి నాలెడ్జ్ ఇస్తున్నాను అడ్వాన్స్ నాలెడ్జ్ ఎలా ఉండాలి అనేది నాకు చాలా బాగా అర్థమైంది ఇంకా చెప్పాలి అని అంటే యూట్యూబ్ ఈ నిహాలకి కూడా స్పెషల్ థ్యాంక్ యూ ఎందుకంటే మాకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నారు వీళ్ళు మాకంటూ ఒక స్టేజ్ ఇస్తున్నారు మాట్లాడడానికి కాబట్టి థ్యాంక్ యూ అండ్ ఎస్పెషల్లీ ఎస్బిఎంఎస్ వారికి అండ్ మోస్ట్ సార్ గారికి కూడా థ్యాంక్ యూ సో మచ్ ఇంకా ఒక ముఖ్య విషయం ఏంటి అంటే అదేంటి オッケーオッオッケーオッケーオッケーオッケー Okay. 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 Hello. Good evening, everyone. Namaskar. Uh, I am myself, Asi. I am into sales and marketing from uh, almost 21 years. Yes. एंड रिगार्डिंग दिस एस बी मे शो ये विच वी एव डन इज़ अ मेकअप आर्ट मेकअप शो हलो सेमिनार विच वी एव डन एंड ओजा जरजानी जी ए शीज अ इंटरनेशनली मेकअप आर्टिस्ट एंड शी हेज डन ट सो मेनी बॉलीवुड सेंट लाइक ऐश्वर्या राय प्रीति जिदा सुषमता सेन ऋतिक रोशन एंड शी हेज डनो डी एक्टिंग ऑल्सो इन मूवी कॉल आई Which is you uh, and uh, she's have a very great great fan for them. There are so many people who are came today and you know have an education and all, and it's a great show again. Thank you so much for everyone. We okay, are also going to be done the uh, Saima Expo, which is happening yeah. on 28 and 29. Registration on a free free of cost. It's a entry of free, but the registration people can, can come a free cost. అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ యు నో దెర్ ఆర్ సో మెనీ పీపుల్ హా గొండ్ టు కీప్ ద స్టాల్ ఇది వచ్చేసి ఇది ఒకటి లర్నింగ్ ఉంది అండ్ యూ నో యూ కెన్ సీ ఆన్ దాట్ టైం ఆ రోజున యూ కెన్ యూ కెన్ హ్యావ్ సో మెనీ ఎడ్యుకేటెడ్స్ కన్నీ సో యూ కెన్ కమ్ అండ్ యూ నో ఎడ్యుకేట్ యూస్ అండ్ టు ద బుకింగ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను హుజరాబాద్ నుంచి ఇచ్చాను యాక్చువల్లీ సైమా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు రీసెంట్గా సో చాలా చాలా పెద్ద జరగబోతుంది సైమా ఎక్స్పో అనేది సో మీరు అందరూ జాయిన్ కండి అండ్ ఈరోజు వచ్చిన షో వచ్చేసి చాలా బాగుంది వచ్చేసి మ్యామ్ అయితే చాలా క్లియర్గా సింపుల్ టిక్స్తో చాలా బాగా చెప్పారు మేకప్ అండ్ అరవింద్ సార్ వచ్చేసి చాలా చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ప్రింటింగ్ కానీ కోలింగ్ కానీ ఎలా చేయాలి ఎలా హోల్డ్ చేయాలి మోల్ చేయాలి ప్రతి స్పీ చాలా క్లియర్గా చెప్పారు సో అండ్ టీవీ మ్యామ్ వచ్చేసి చాలా బాగా వితౌట్ ఐలింగ్ ప్రీ ప్లీటింగ్ అండ్ ప్రీ బాక్సింగ్ ఎలా చేయాలో చూపెట్టారు ఐ హ్యావ్ లెన్ అ లాట్ అండి చాలా చాలా బాగా నచ్చింది అండ్ మీరు నెక్స్ట్ ఎక్స్పోకి అండ్ సైమా ఎక్స్పోని వాళ్ళతో చాలా స్టాల్స్ పెడుతున్నారు చాలా ఎడ్యుకేషన్ క్లాసెస్ కూడా చెప్తున్నారు సో మీరు జాయిన్ అవ్వండి ఫ్రీయే కాబట్టి సో నో ప్రాబ్లమ్ అందరూ జాయిన్ అవ్వచ్చు నా పేరు వచ్చింది హాయ్ అండి ఫస్ట్ నా పేరు రేష్మ చంద్రం ఇప్పుడు మాజీ మేకప్ అకాడమీ స్టూడియో వెచేసం చూడలే నెంబర్ థర్టీ సిక్స్లో మన అకాడమీ ఉంది సో నేను ఇప్పుడు ఈ ఎక్స్కోప్కి వచ్చాను యాజ్ అ గెస్ట్ సో చూశాను చాలా అంటే మార్నింగ్ హె హెయిర్ సెమినార్ అయింది అండ్ ఆఫ్టర్నూన్ నుంచి మేకప్ సెమినార్ అయింది అండ్ ఎవ్రీ వన్ ఆర్ ఎక్సైటెడ్ With a lot of uh, happy faces and uh, you put a certification and I am so happy for them that they are getting a certificate right now and uh, even they reacted to Moksha so obviously most reacted to and they the So you again the 28th and 29th poster launch we even be, we follow, um, so, the event out going we they in the hall there is a poster launch ఫీంగ్స్ని కండక్ట్ చేస్తున్నారు చాలా పెద్ద ఎత్తున కండక్ట్ చేస్తున్నారు స్టాల్స్ ఎవరైనా వన్ స్టాల్స్ కూడా తీసుకోవచ్చు బికాస్ క్రౌడ్ పూటింగ్ చాలా ఉంటుంది అండ్ ట్వంటీ నైన్త్కి నా సినిమా కండక్ట్ అవుతుంది టైమింగ్స్ అండ్ లొకేషన్ అండ్ స్టాల్ నెంబర్ నేను త్వరలో పోస్ట్ చేస్తున్నాను ఎవరైతే అది తెలుసుకోవాలనుకుంటున్నారో ఫాలో ఆర్జేస్ అండ్ మేకప్ ఆర్టిస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయని మన ఆర్జే మేకప్ అకాడమీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తే ఎప్పుడు మీకు మేషన్లో అప్డేట్ వస్తూనే ఉంటాయి థ్యాంక్ యూ సో మచ్ చాలా బాగా నేర్పించారు మేము ఏమైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చామో అదైతే మేము బాగా నేర్చుకున్నామని అనుకుంటున్నాము ఇంకా ఇలా క్లాసెస్ జరుగుతూ ఉంటే మేము కూడా ఇంకా మంచిగా ఇంప్రూవ్ అవుతూ మంచిగా నేర్చుకుంటామని అనుకుంటున్నాం The award for the moms, mom, the super woman, super woman. Beauty Expo. Can we have the papers turned back? Turn back, turn back. Come on. Tonight at the Beauty Expo, we have some amazing bands. You know, Anuvish Sharma, Nargia, and most all the best. I think it's going to be a very rocking event Because I have trained so many people in Hyderabad and Telangana, they're all excited that we're in fact, I have today more than 20 people who were my students who have come to me in Bombay and So I think it's the beauty has as be really one beauty event. It's going to be the most rockstar event. Just stay tuned. There, there's going to be a lot of surprise. Who knows? We might even have some people from Bollywood coming. So that's going to be really amazing. Stay tuned and wait for magic. Thank you. All, all the best for your event. So thank you so much. అకాడమిక్ ప్రతిమారావు సైమా ఎక్స్పో బ్యూటీ ఎక్సిబ్యూటీ డైరెక్టర్ని అండ్ మేము ట్వంటీ ఎయిత్ ట్వంటీ హైదరాబాద్ లో సైమా బ్యూటీ ఎక్స్పో చాలా లార్జ్ స్కేల్లో చేయబోతున్నాం ఇక్కడ ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా వస్తున్నాయి చాలా బయట నుంచి అండ్ ట్రైనర్స్ కూడా వస్తున్నారు ఇక్కడ ట్రైన్ अंदर इंदर मैं प्लाटा ने ब्यूटीशियन की मेकअप आर्ट अंदर की तो प्लाटा अवबोदी सो अंदर की नो इन क्या बोलते हैं सो हम ये बोलना बना सारी की आव थोड़ा सा टाइम निकाल के आइए सीखिए देखिए ये बहुत अच्छा एक्सपो होदराबाद को इस तरह के एक्सपो अभी तक అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సైమా ఎక్స్పో సో మనకి ట్వంటీ మే ట్వంటీ ఎయిత్ అండ్ ట్వంటీ నైన్త్ ఇక్కడ పెద్ద ఎక్స్పో జరగబోతుంది ఇట్ ఈస్ యూస్ఫుల్ టు ఆల్ బ్యూటీ ఇండస్ట్రీ మన హైదరాబాద్లో వచ్చి కాదు అదర్ కన్ అదర్ సిటీస్ మంది వస్తున్నారు ఇక్కడికి సో ఎంతోమంది టాప్ మోస్ట్ ట్రైనర్స్ ఉన్నారు మనకి ఇక్కడ లైవ్ సెమినార్ జరిగబోతున్నాయి ఇదే ఇక్కడే క్లాసిక్ గార్డెన్స్లో జరిగిపోతున్నాయి అనమాట సో ఇక్కడ టాప్ మోస్ట్ అందరూ మేకప్ ఆర్టిస్ట్ మళ్ళీ బిజినెస్ బిజినెస్ పర్సన్స్ అందర్స్ కూడా రాబోతున్నారు అనమాట సో అందరూ కూడా బ్యూటీ ఇండస్ట్రీ కూడా మాకు సపోర్ట్ చేయాలని అని మేము కోరుకుంటున్నాం థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ నుంచి వర్క్ సో నేను కొత్త ప్రో కొత్త ప్రొడక్ట్స్ ప్రొడక్స్ కాకుండా సర్జరీ లేకుండా మసాజ్ తగ్గించే సబ్జెక్ట్ని లాంచ్ చేస్తాను ఇప్పుడు దాకా ఎవరు లాంచ్ చేయలేదు సర్జరీ సర్జరీ లేకుండా మసాజ్ తరిగినా వితౌట్ ఎనీ మిషనరీ వితౌట్ ఎనీ ఫోడీ లేకుండా అనేవి మన ప్లేసెస్ని మసాజ్తో మసాజ్లో కరెక్ట్ చేసే టెక్నాలజీని మనం ఇప్పటిదాకా ఎవరు చేయాలి ఫస్ట్ టైం మనమే లాంచ్ చేస్తాం అంటే దీట్పై మనమే ఓన్గా క్రియేట్ చేశాం ఈ ఇండస్ట్రీలో మనమే ఓన్గా క్రియేట్ చేస్తాం అట్ ద సేమ్ టైం హెయిర్ కట్ అందరూ ఒకసారి ఈజెస్ హెయిర్ కట్ చేసి మనం సిక్స్ ఈజెస్ హెయిర్ కట్ చేస్తున్నాం మన ఎయి అంటే ఇది నా స్పెషాలిటీ మై ఓన్ స్పెషాలిటీ कोशिश करिए आपके लिए प्रोग्राम फर्स्ट टाइम मैं अटेंड करना मॉडस मॉर्निंग मुझे भागत करेंगे थैंक्स फॉर मॉक्स आज के प्रोग्राम के बारे में कि पहले तो फॉर मॉक्सर एंड पूजा करते हैं

सो दिस प्रोग्राम वॉज रियली नाइस और मुझे बहुत अच्छा लगा एंड मैं बेसिकली यहाँ पे साड़ी ड्रेपिंग के लिए आई थी एज अ मॉडल सो आई हैव लर्न क्यूथ थ्री फॉर्म्स ऑफ लाइक हाउ टू ड्रेयर आ साड़ी एंड ड्रेपिंग और लिटरली इट वॉज टू अमेजिंग और इतना सिंपल और इतना लाइक आई कैंट एक्सप्लेन इन वर्ड्स सो इतना सिंपली वो बता रही थी एंड इट वॉज जस्ट लाइक मुझे सारी ड्रेपिंग नहीं आती बट क्या आई हैव लर्न हाउ टू ड्रेप बहुत బ్యూటీ ఎక్స్పో టుడే క్లాసిక్ గార్డెన్ ఎంత అందానికే అందం వచ్చేటట్టు అందగ్యత్తులందరూ ఈ వేదిక మీద చక్కగా ఉస్తావయ్యి అలంకరణలతో భారతీయ సంస్కృతికి సాంప్రదాయాలకి ఓ మచ్చు తనకలాగా కనపడ్డారు ఈరోజు ఇలాంటిదే మరి మోక్షా గారి ఆధ్వర్యంలో మన ప్రతిభ గారి డైరెక్టర్గా ప్రతిభ ఎక్స్పో ప్రొఫెషనల్ ప్రొడక్ట్స్ ఎక్స్పో అండ్ నాలెడ్జ్ ఎక్స్పో ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్త్ జరగబోతుంది సైమా వార్ చేస్తున్నారు సౌత్ ఇండియా మేకప్ ఆర్టిస్ట్ అసోసియేషన్ మరి ఆ కాంపిటీషన్లో చాలా పోటీలు అవార్డ్స్ ముఖ్యంగా మదర్ని బేస్ చేసుకొని మదర్స్కి ఒక ఫెస్టివల్ డే లాగా జరుగుతుంది అందరూ తప్పకుండా దాంట్లో పాల్గొని దాన్ని జయప్రదమే చేయక చేయటమే కాకుండా మంచి చక్కనైన ప్రకృతి సెలయర్లో పరుగాడే ఆనందాన్ని జత చేసుకొని మీరు వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను మరొక ముఖ్య విషయం నాకు మోక్ష గారు చెప్పారు అందరికీ ఉచితంగానే అనే కరెక్ట్ ఫ్రీ సెమినార్స్ వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ బెనిఫిట్ టు ఆల్ కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరందరూ కూడా దయముంచి ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ మోక్ష గారు ప్రతిభ ప్రతిభ గారు ఇంకా ఈ సైమా అంటే సౌత్ మేకప్ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు చేసే పండుగ లాంటి కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా మనం జయప్రదం చేద్దాము మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎందుకు నేను మీకు అందరికీ ఉచితం అని చెప్పానంటే చాలా ఎక్కడికి వెళ్ళినప్పుడు చాలా సెమినార్స్కి లేదా బ్యూటీ కాంపిటీషన్స్కి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక మనీ ఓరియెంటెడ్గా అక్కడ ఒక యాక్టివిటీ జరుగుతుంటుంది కానీ మోక్ష గారు ప్రతిభ గారు ఈ సైమా వాళ్ళు కళని ఏదో విధంగా ప్రతి అందాన్ని చక్కగా తీర్చిదిద్ది అందరికీ ప్రతి వాళ్ళలో ఉన్న బ్యూటీని ఎక్స్పోజ్ చేయడానికి వాళ్ళ యొక్క ధ్యేయంగా పెట్టుకొని చేస్తున్నారు ఇలాంటి చక్కటి మంచి కార్యక్రమాలు చేస్తున్న సైమా వాళ్ళకి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు మాతో పాటు మన శ్రీధర్ గారు ఆవానా హోటల్ త్రీ స్టార్ ఫ్యాట్ గ్రూప్ ఎంఎన్ఆర్ గుప్తా గారు మైస్తూల్ ఇటలీ అనిత గారు యజ్ఞ గారు ఇరం రూపేరము అనిత అంటే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఆనందాన్ని అందరం కలిసి పంచుకుంటే దాన్ని ప్రతి సెకండ్ చిర చిర స్థాయిగా మన గుండెల్లో హృదయంలో నిలుపుకొని పోవచ్చు ఎప్పుడన్నా మనకు దిగులేస్తే సైమాలో జరిగిన ఈవెంట్స్ చూసి ఆ రోజు మనం పొందిన ఆనందాన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మనం మన జీవితాన్ని హాయిగా అనుభవించవచ్చు సమస్యలు ప్రతి వాళ్ళకి వస్తాయి దాని పరిష్ మనలో ఉన్న మనతో ఉన్న మన స్నేహితుడు మన ఆనందాన్ని ఒక్కసారి దాన్ని గుర్తు చేసుకుంటే సరిపోతుంది అలాంటి దానికి ఎంతో మంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను అదేవిధంగా చాలామంది ప్రెస్ వాళ్ళు వచ్చారు అన్ని యూట్యూబ్ ఛానల్స్ అన్నీ వచ్చారు మీకు తెలిసిన ఈ ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేల యూట్యూబ్ ఛానల్స్లో రెగ్యులర్గా రోజు కనబడుతుంటాను టీవీ ఛానల్స్లో బట్ ఫస్ట్ టైం నేను ఈ ఇలాంటి కార్యక్రమానికి రావటం దానికి కారణం మోక్షా గారే మోక్షా గారు అలాంటి కార్య చేసే కార్య తెలియజేస్తాను మీరు అందరూ కలిసికట్టుగా